అందరికీ నమస్తే. ఇప్పుడు నేను పొలం దగ్గరికి వెళ్తా ఉన్నాను. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా వాళ్ళ దగ్గర కొద్దిగా నేల తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలని పండించుకుంటుంటాను. వాటిని ఎలా పండిస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చలికాలం స్టార్ట్ అయింది. చెట్లలో ఈ విధంగా ఆకులన్నీ కలరు మారిపోయి చాలా బాగుంటుంది. నేను ఈసారి చలికాలం కూడా కొన్ని పంటలు పెట్టాను, తెల్లగడ్డలు. అవి కూడా ఎలా పెరుగుతాయో చూపిస్తాను. అక్కడ ఒక రెడ్ కలర్ బస్సు వెళ్తా ఉంది, 3302 బస్సు నెంబరు. దాంట్లో లేడీ అనమాట డ్రైవరు. పచ్చగా ఉన్న చెట్లన్నీ బాగా ఎండిపోయినట్టు అయిపోయి చెట్ల ఆకులన్నీ రాలిపోతున్నాయి. చూడండి రోడ్డు పక్కనంతా ఎలా ఉందో. ఇలా సైకిల్ తొక్కుతా అంటే భలే ఉంది. గాలి వచ్చిందంటే ఆకులన్నీ ఇంకా ఎక్కువగా రాలిపోతాయి. ఇక్కడ బస్సు అని రాశారు కదా, ఇది కొరియాలో రాశారు. బస్ స్టాప్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. రోడ్డు పక్కన మా యూనివర్సిటీ వచ్చి అక్కడ ఉంది. బస్ నెంబర్లు అన్నీ అక్కడ డిస్ప్లే ఉన్నాయి చూడండి. బస్సు కూడా వస్తూ ఉంది. ఎవరన్నా ఉంటే ఆపుతాడు, లేకపోతే వెళ్ళిపోతుంది. చూడండి కొద్దిగా స్లో చేసే వెళ్తాడనమాట, వెళ్ళిపోడు. ఇక్కడ బ్లూ కలర్ లైన్ ఉందా, బస్సులు మాత్రమే వెళ్ళాలి ఆ లైన్లో. ఏ వెహికల్ కూడా, ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడాను దాంట్లోకి ఎంటర్ అవ్వకూడదు. కాబట్టి బస్సులు మనకు త్వరగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. చూడండి కార్లు ఏవి కూడాను ఈ లైన్లోకి అయితే రాలేదు. బస్ స్టాప్ కూడా కరెక్ట్గా ఈ పక్కన రోడ్డు ఉంటుంది కదా, దీనికి కనెక్ట్ అవుతుంది కాబట్టి బస్సులకి ఎటువంటి సమస్య ఉండదన్నమాట. చూడండి రోడ్డుకి పక్కన పక్కన చెట్లు ఎలా ఉన్నాయో. ఈ వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు బాగా హైలైట్ అయ్యే చెట్లు ఏమంటే ఇవన్నమాట. ఇదొకటి, ఇదొకటి, ఈ రెండు చెట్లు సూపర్గా ఉంటాయి కలర్ మారినప్పుడు. ఇలా రోడ్లు ఉన్నా కూడా రోడ్డు పక్కన ఇలా డ్రైనేజ్ ఉంటుంది. నీళ్ళు పడినవన్నీ కూడాను ఇలా వెళ్ళిపోతుంటాయి, నీళ్ళు ఎక్కడ కూడా బ్లాక్ అవ్వవు. ఇక్కడ ఉన్నాయండి చెట్లు ఎంత బాగున్నాయో చూడడానికి. వాటిలో కూడా ఆకులు మొత్తం రాలిపోతున్నాయి. చూడండి చెట్టు కింద ఎలా ఉన్నాయి ఆకులన్నీ. ఇక్కడ వాటర్ రీసైక్లింగ్ ప్లాంట్ ఒకటి ఉంది, దాని లోపల ఈ చెట్టుని తెచ్చి నాటినారు. ఇటు వెళ్తే సౌల్ సిటీలోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉన్నాయండి చెట్లు ఎంత బాగుందో. ఇలా ఊరి బయట వచ్చేసినామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి.
తెల్లవారుతోనే కొద్దిగా వర్షం పడింది కాబట్టి రోడ్డు కూడా చూడండి కొద్దిగా తేమగా ఉంది. మొత్తం కలర్ మారిపోతాయి, ఏమీ ఉండవు చెట్లలో. చూడండి, ఈ పక్కవన్నీ అప్పుడే బోర్డు అయిపోయినాయి. చెర్రీ బ్లాసమ్ చెట్లు అనమాట అవి, ఒక ఆకు కూడా లేవు. పొలం దగ్గరికి అయితే వచ్చాను. కార్లు అయితే భలే పెట్టింటారు ఇక్కడ పార్కింగ్ అయితే. చూడండి, చిన్న పిల్లి అలా చూపించానా, అది ఇక్కడ తిరుగుతుంది కుట్టి పిల్లి. వాళ్ళ అమ్మ ఎక్కడుందేమో తెలియదు. మా ఓనరు నీళ్ళు కూడా పెట్టాడు పిల్లికి తాగేదానికి. దీంట్లో పెర్సిమన్ కాయలన్నీ కూడా తీసేసినారు మా ఓనరు. పొలం దగ్గరికి వచ్చానా, లోపలంతా అవ్వ వాళ్ళు తెల్లవారి వంట చేసుకొని తింటా ఉన్నారు. చూడండి, మొత్తం టేబుల్ నిండిపోయింది. ఇంకా ఈ నాపా క్యాబేజీని కూడా తీసి పక్కన పెట్టారు చూడండి. ఎంతెంత ఆకులు వచ్చాయి ఒకటి చూడండి, ఎంత ఆకుందో. మా పొలం పక్కన ఉండే చిన్న గుట్ట ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇంతసేపు ఈ చెట్టు చూపించాను అక్కడ, ఎంత బాగుంటుందంటే ఈ చెట్టు, జింకో చెట్టు అంటారు వీటిని, భలే ఉంటుంది చూడండి. సూపర్గా ఉంది కదా చూడడానికి. ఇంకా ఒక 20% ఆకులు కలర్ మారాలా, పచ్చగా ఉన్నాయి. అన్నీ మారినాయంటే ఎత్తి కొడుతుంటుంది కలర్ అంతా. చూడండి కొండలో చెట్లు ఎట్లున్నాయో. ఈ నాపా క్యాబేజ్ కూడాను ఇట్లా పక్కన వాడిపోతున్నాయి, అంటే ఇంకా పంట అయిపోయిన టైం అవి. చూడండి, మధ్యలో ఉండదు అనమాట క్యాబేజ్. ఈ ఆకులన్నీ తీసేసిందిను మధ్యలో ఉన్న క్యాబేజ్తో వీళ్ళు కిమ్చీని చేస్తారు. చూడండి, మా ఓనర్ అప్పుడే ఒక 10 దాకా తీసేసినట్టున్నాడు, తీసి సంచులకి వేసాడు. ఇంకా ఆ పక్క ఉండే వంకాయ చెట్లు కూడా తీసి అక్కడ పెట్టేశారు మధ్యలో. నేను నా చెట్ల దగ్గర పోయేదానికి కూడా దారి లేదు, బట్ తేనెటీగలు ఎక్కువగా ఉన్నాయి, ఆలోచిస్తున్నాను ఎట్లా పోవాలని. ఇటు పక్క నుంచి వెళ్దామని చూస్తున్నా. మా ఓనర్ అయితే లేడు, బట్ పక్క పొలం వాళ్ళంతా కూడాను హాయిగా ప్రశాంతంగా వంట చేసుకొని లోపల తింటా ఉన్నారు. ఆ తలకి వేసుకునే టోపీ లోపల ఉంది, తెచ్చుకోవాలా. ఇట్లా డైరెక్ట్గా వచ్చాను ఇటుకి. ఈ వారంటీ పోతా ఉన్నా నా చెట్ల దగ్గరికి. మొన్న మా ఓనరు 2 తుండ్లలో తేనె తీయేశాడు. ఆయన వీడియోలు పంపించాను నాకు. చాలా ఉండింది తేనె అయితే. చూడండి తెల్లగడ్డలు మొలకలు ఎట్టున్నాయో, భయంకరంగా పెరుగుతున్నాయి. ఇంకా మూలంతా తీసేయాలా, బట్ పుదీనా ఒక రోజు వచ్చి తీసుకోవాలా. పుదీనా చాలా ఎక్కువగా ఉంది, తెలియదు. ఇవైతే బాగానే గ్రోత్ ఉంది తెల్లగడ్డలకి. ఇంకా ఎర్రగడ్డలు కూడా నాటినాను కదా, అవి కూడా బాగానే ఉన్నాయి.
ఆ తేనెటీగలకి మధ్యలోకి ఒక పెద్ద ఈగ వస్తుంది చూసారా, అది వాటిని పట్టుకుని వెళ్ళిపోతుందేమో, అందుకోసమని ఆ వచ్చినప్పుడు కదులుతూ ఉంటాయి. నేను ఇంతకుముందు అది రాని ఈగేమో అనుకునేవాడిని, కాదు, అది పెద్ద ఒక, దాన్ని ఏమంటాం మనము, కందిరీగ అంటాం కదా, అలాంటిది ఈ తేనెటీగలను పట్టుకోవడానికి వస్తూ ఉంది. మా ఓనర్కి నాకు వీడియో పంపించిన తర్వాత చెప్పాను, నెక్స్ట్ టైం తేనె తీసేటప్పుడు నాకు చెప్పు, నేను వస్తానని, నేను కూడా చూస్తానని, ఆ తుండులో ఎంత తేనె ఉంటుందో ఏమో అని. వీడియోలో అయితే చూశాను, సుమారుగా పెట్టాయన్నమాట తేనె. నాటినప్పటి నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా నేను వీటికి నీళ్ళు అయితే పట్టలేదు. ఇవేమో భయంకరంగా పెరుగుతున్నాయి వేరే వాళ్ళ తెల్లగడ్డలతో పోలిస్తే. వాళ్ళు ఇంతవరకు మోసలే రాలేదు సరిగా. ఇది మోసలు వచ్చి అప్పుడే ఎంత పెద్ద చెట్లు అయిపోయినాయి చూడండి. ఇంక ఎక్కువసేపు ఉండకూడదు, ఎందుకంటే నేను సౌండ్ చేస్తా అంటే ఆ తేనెటీగలు వచ్చి ఏవో ఒకటి మళ్ళీ కరుస్తాయి. ఇంకా తాత తినేసి పొలం దగ్గరికి పోతున్నాడు, ఏం చేస్తాడు చూద్దాము, వెళ్ళే వస్తా అట్లా. ఇంకా నాకు తెలిసిన కొరియన్ అంటే కొండలెక్కేదానికి వెళ్తున్నాను కదా, చాలాసార్లు చెప్పింటాను. అతని పొలం కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. ముల్లంగి బాగానే ఉన్నాయి, ఇంకా తీసినట్లు లేడు. తెల్లగడ్డలు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇంకేం కొత్తగా ఏం పంటలు పెట్టలేదు, తెల్లగడ్డ ఒకటి తప్ప. అవన్నీ ముందు పెట్టినట్టువే. ఇంక క్యారెట్ ఉంది. ఇంక ఇక్కడ ఒక అవ్వ నాకు మామూలుగా ఈ బీట్రూట్ ఆకులు తెంపుకుపో అని చెప్తా ఉంటుంది కదా, ఆ అవ్వ అన్ని బీట్రూట్ గడ్డలన్నీ పెరికేస్తాను చూడండి. తీసేసి ఈ బాక్స్లోకి వేస్తుంది. చిన్న చిన్న కూడా అయినాయి. అక్కడ క్యారెట్ కూడా తీసేసింది చూడండి. క్యారెట్ అయితే బాగున్నాయి. మొత్తం తీయడిగా ఉంది బీట్రూట్ అంతా. ఇప్పుడు అక్కడ తింటా ఉంది, వస్తుంది ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి. ఇది కూడా మొత్తం క్యారెటే, సుమారుగా ఉంది. ఈ రెండు బెడ్లు వచ్చిందను తెల్లగడ్డలు సుమారుగా పెట్టింది చూడండి. నేను దీంట్లో కాసింత పెట్టింటా అంతే, ఇక్కడ నుంచి అక్కడి వరకు. తాత కూడా క్యారెట్ సుమారుగా పెట్టినాడు అప్పుడు. ఈ మొలకలప్పుడు నేను మీకు ఒకసారి చూపించాను. ఏదో ఎరువు వేస్తున్నాడు ఎర్రగడ్డలకి. ఓకే ఓకే. ఇది కూడా క్యాబేజ్ అంట, ఒక రకమైన క్యాబేజ్. ఎందుకో దాన్ని కవర్ చేశాడు, దాని రకం చెప్తున్నాడు. ఇంకా తాత పక్క అంతా కూడా తెల్లగడ్డలు పెట్టేశాడు, ఒకటి రెండు. ఇంకా ఆ పక్క కూడా ఎర్రగడ్డలు ఉన్నట్టున్నాయి. ఇంక ఈ పక్క ఏం లేవు చూడండి. ఇక్కడ గాలిలో పెరిగే ఉర్లగడ్డ ఒకటి ఉంది కదా, దాన్ని మొత్తం చెట్టు కొట్టేశారు, ఎయిర్ పొటాటో అది. ఇంకా ఆడ ముల్లంగి ఆకులను చూడండి ఎట్లా చేసి పెట్టారో, అన్నీ కోసేసి వాటిని ఏలదీసినారు. అవి ఆరిపోతాయి అనమాట, నీడలో ఎండిపోతాయి. మళ్ళీ వాటిని ఏదన్నా చేసుకొని తింటా అంటారు.
ఆ ఎరువు ఎంతసేపు తాత ఆ గడ్డలకి, తెల్లగడ్డలకి మొదలు వేస్తాను. ఇది భలే సత్తా ఉంటుంది. అది కుళ్ళిన ఎరువు అనుకోండి, భలే ఉంటుంది. చెట్లు కూడా భయంకరంగా పెరుగుతాయి. చూడండి, తాత కాళ్ళకి వేసుకున్నాడా, కొంచెం కూడా కాళ్ళకి ఏం మెత్తుకోదు. ఆల్మోస్ట్ అంతా ఇప్పుడు ఈ క్యాబేజ్ని, అదే నాపా క్యాబేజ్ని తీయేస్తున్నారు. మొత్తం అంతా పొలాలు ఏం లేవు చూడండి, చాలా వరకు అంతా తీయేస్తున్నారు. నేను లాస్ట్ టైం చెప్పాను కదా, ఇంక దగ్గరలో మొత్తం అంతా తీయేస్తారు అని. ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా మిగతా ఉన్నాయన్నమాట, ముల్లంగి, ఎర్రగడ్డలు, వేరేటివి. ఇంకా అవ్వ మళ్ళీ వచ్చింది తినేసి, ఏదన్నా పని స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకంతా ఇక్కడ ఇవో ఆకులు భలే ఉన్నాయి, కలర్ చూడండి, ముల్లంగి ఆకులు అవి కూడా. ఇది వచ్చింది పాలాకు చూడండి, ఎంత పెరిగింది ఇది క్యాబేజ్ది. బాగా సత్తా చేస్తారు, భయంకరంగా పెరుగుతాయి. అందరూ ఒకరొకరు చీమ పుట్టలోంచి బయట వచ్చినట్టు తినేసి బయట వస్తున్నారు ఫామ్ హౌస్లో నుంచి. అంటే మొత్తము ఆకులన్నీ తీసేసి లోపల క్యాబేజీని మొత్తం తీసుకెళ్ళిపోతారు. సుమారుగా ఇది ఒక 5-6 కేజీల పైనే ఉంటుంది. చూడండి, ఆకులు ఎంత ఉన్నాయి ఒకటి. ఇంకా వాళ్ళు తింటున్నప్పుడు నేను వీడియో తీయలేదు, ఎందుకులే అని. హీటర్ ఆన్ చేసుకున్నారు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. చూడండి, ఈ గిన్నెలో ఏదో చేసుకుంటారు. ఇంకా మిగిలింది, వేడి వేడిగా ఉంది. ఇంకా నన్ను కూడా తినమన్నారు, నేను ఇంటి దగ్గర తినేసి వచ్చానని చెప్పి చెప్పాను. ఇంకా రైస్ కూడా ఉంటుంది ఉంటే చూడండి, ఇంకా రైస్ కూడా ఉంది కొద్దిగా. ఎప్పుడు వచ్చినా కూడా తిను అని చెప్తారనమాట. ఏం చేసినా కూడా పెట్టిస్తారు తినమని. మా ఓనరు ఆ మిరప చెట్ల వేర్లు కూడా లోడి పక్కనే వేసినాడు. చూడండి, బెడ్ ఎంత ఉందో.
చాలా బాగుంటుంది కొరియా ఇప్పుడు ఒక 10-15 రోజులు. ఇంకా కొండలు, చెట్లు, పొట్లు ఎక్కే వాళ్ళకైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. హైకింగ్ అంటే హైకింగ్ చేసే వాళ్ళకి. చూడండి, ఇలా మొత్తం క్యాబేజీని ఇక్కడ తీసేసినారంటే కింద ఆకులన్నీ తీసేస్తారనమాట. అంటే వాటిని తీసేసి పైన ఉండే క్యాబేజీని తీసుకుంటారు. అన్ని సంచుల్లో పెట్టినారు ఇక్కడ. ఇక్కడ అవ్వ చూడండి, ఇవి ఎర్రగడ్డల మొలకలు. ముందుగానే అన్ని కమ్మీలు వేసి పెట్టుకుంది. మనం దీనిపైన కవర్ని వేస్తుంది అనమాట చలికాలం ఎక్కువైన తర్వాత. అవ్వ క్యారెట్ మొత్తం తీసేసింది. పెద్దవన్నీ ఒక పక్క, చిన్నవన్నీ ఒక పక్క వేస్తానట్టుంది. ఇంకా కొందరు చూడండి, ఈ తెల్లగడ్డ పంట పైన గడ్డి వేశారు, వరిగడ్డి అది. చిన్నవి రెండు క్యారెట్ తీసుకున్నా తిందామని. ఇప్పుడే ఫ్రెష్గా తెంపినటివి, ఎంత బాగున్నాయి కదా. నీళ్ళలో కడుగుతాను. Fresh carrot, baby carrot. అంత రుచి లేవు కానీ చప్పగా ఉన్నాయి. Okay okay. చలికి రోజా పువ్వ పైన ఎలా అయిపోయిందో చూడండి. పెద్ద పువ్వు అది, సుమారుగా దోసిట్లోకి పడుతుంది. ఇక్కడ మా ఓనరు ఈ కాకరకాయ చెట్లు ఉన్నాయి కదా, వాటిని కోసేసిందను, దాన్ని ఒక బాటిల్లో పెట్టేశాడు. ఇలా పెట్టడం వల్ల చూడండి, దాంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. దీంట్లోకి ఎన్ని వచ్చాయి చూడండి, సుమారుగా వచ్చాయి. ఎందుకో తెలీదు. ఇదైతే సుమారు నిండిపోయింది కూడా, సగం వరకు వచ్చేసింది. మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి. దాంట్లోంచి నీళ్ళు కారుతున్నట్టున్నాయి, ఒక్కో చుక్క ఒక్కో చుక్క ఈ మొదల్లో నుంచి. ఇక్కడ మూడు బాటిల్లే కాదు, ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, అక్కడ ఒకటి ఉంది. నేను ఫస్ట్లో ఏమో అనుకున్నాను, నాకు అర్థం కాలేదు. తర్వాత చూడండి, ఆడ కట్ చేసినాడా, దాన్ని తీసి దీని లోపల పెట్టేశాడు. ఎందుకో ఏమో తెలీదు. ఇంకా పొలం దగ్గర నుంచి బయలుదేరేస్తున్నా. చూడండి ఎంత బాగుందో, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా పొలంలో ఎవరన్నా అవ్వ వాళ్ళు ఏదైనా పని చేసుకుంటుంటే వాళ్ళ దగ్గర చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.